ఓకేనా?
ఆడియో ఎడిటింగ్ చేస్తాను.
హలో హాయ్ ఫ్రెండ్స్, అయితే నేను ఈరోజు ఒక హార్ట్కు సంబంధించిన చిన్న చిట్కా చెప్తాను. పావు లీటర్ తేనె తీసుకున్నా, ఒక ఐదు తమలపాకులు తీసుకున్నా, ఒక వెల్లుల్లి తీసుకున్నా, ఒక ఇరవై పాయల దాకా. అయితే ఇది దేనికోసం అంటే రోజు పరిగడుపున లేచి రోజు పరిగడుపున లేచి తమలపాకులో తమలపాకులో రెండు రెండు వెల్లుల్లి, రెండు అల్లం ముక్కలు
అక్కడనే చూడు.
రెండు అల్లం ముక్కలు, కొద్దిగా తేనె కలుపుకొని రోజు ఉదయం పరిగడుపున తినాలి. కొంచెం హార్ట్ ఫ్రెష్ అయిపోతుంది. నాకు ఒక అతను నాకు ఒక పెద్ద మనిషి చెప్పిండు, నేను మీకు చెప్తున్నాను. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనము బండి ఇప్పుడు బైక్ ఉంది కానీ ట్రాక్టర్ ఉంది, కారు ఉంది, అన్నీ ఉన్నాయి కదా. అయితే ఆ కారు కానీ బైక్ కానీ మనం ఏం చేస్తామంటే రెండు వేలు పదిహేను వందల కిలోమీటర్ నడవంగానే దాన్ని ఆయిల్ చేంజ్ చేపిస్తాం. ఎందుకు చేపిస్తాము? ఆ ఇంజన్ సాఫ్ ఉండాలని. అయితే ఆ ఉదాహరణ బట్టే ఇప్పుడు ఇది ఒక చిన్న ఆలోచన చేయండి. దీన్ని దీన్ని కూడా మనం ఇట్లా రోజు పరిగడుపున తీసుకుంటే మన హార్ట్ కూడా అంత ఫ్రెష్ అవుతుంది. దాని ఇంజన్, బైకుకి ఇంజన్ ఎంత ఫ్రెష్ అవుతుందో మన హార్ట్ కూడా అంత ఫ్రెష్ అవుతుంది. అందువల్ల రోజు ఉదయం సాధ్యమైనంత వరకు తిప్పలు పడండి. పబ్లిక్ అది మామూలుగా అయితే రోజు మనం పేపర్లో ఫోన్లలో ఎంతమందిని చూస్తున్నాము, ఎంతమంది హార్ట్తో ఎంతమంది చనిపోతున్నారు, కొంచెం ఆలోచన చేసి అందరైతే కొంచెం ఫాలో కాండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు కూడా కొంచెం షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. హార్ట్ హార్ట్కి సంబంధించింది ఇదైతే. Okay, bye.
చూశారు కదా, మా ఆయన చిన్న చిట్కా చెప్పిండు. ఈరోజు మేమైతే స్టార్ట్ చేస్తున్నాము. చిన్న పిల్లల నుంచి ఎవ్వరికి వస్తుంది హార్ట్ సమస్య అనేది తెలుస్తలేదు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనేది ఎవ్వరికి.
చిన్న పుట్టే పిల్లలతోని కూడా, చిన్న పుట్టుక పిల్లలతోని పెద్ద ఎనభై తొంభై ఏళ్ళ వరకు కూడా హార్ట్ ప్రాబ్లం వల్ల చాలా మంది ఇట్లా పూరాలిపోయినట్టు రాలిపోతున్నారు. ఫాలో కాండి ఫ్రెండ్స్, అందరూ మంచిగా చూసుకోండి.
ఇది మన ఇంట్లో తయారు చేసుకునేటివే, మన ఇంట్లో దొరికేటివే ఇవి. కాకపోతే
ఏమో ఒక వంద రూపాయలు కూడా ఖర్చు కాదు.
తేనె
పదిహేను రోజులు ఒక ఇరవై రోజులు కంటిన్యూ చేయండి.
వాడి చూడండి, దాని ఫలితం మీకే తెలుస్తుంది. గుండె ఫ్రెష్ అవుతుంది, రక్త ప్రసరణ వ్యవస్థ బాగుంటుంది. మాకు తెలిసి మాకు చెప్పిర్రు కొంతమంది కాబట్టి మేము దాన్ని ఫాలో అవుతున్నాము.
ఇక బంద్ చేయి, అంత పెద్దగా ఎందుకు కానీ
మీరు కూడా దీన్ని ఫాలో అవ్వండి.
ఇవి ఒకసారి తీ, ఇవి ఒకసారి తీసి బాగా చేయి
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్.
పెట్టే.